జై శ్రీరామ్. ఈరోజు మన మిత్రులతో కలిసి మా బోసు మామ, నాగరాజు గారు, వేణుగోపాల్, సెక్రటరీతో కలిసి అహోబిల యాత్రకు వచ్చాము. ఈరోజు స్పెషాలిటీ మీకు తెలుసు, నరసింహస్వామి జయంతి. అంటే ప్రతి నెల స్వాతి ఉంటుంది, బట్ ఈ నెల మాత్రం జయంతి, అంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఇది. ఈ రెండు రో ఈ రెండు ఈరోజు వచ్చాయి. స్వామివారి దర్శనానికి వెళ్తున్నాం. జై శ్రీరామ్ అందరికీ. హాయ్ ఫ్రెండ్స్, మా మిత్రులు నంద్యాల నుంచి వచ్చారు, అనుకోకుండా కలిసాము ఇక్కడ. చూడొచ్చు, డాక్టర్ బద్రీనాథ్ గారు, బద్రీష్ గారు, మా మిత్రుడు రాజ్భవన్ గారు ఇద్దరు వచ్చారు. అహోబిలంలో కలిసాము. ఇది పరిస్థితి.
మాలోల లక్ష్మీ నరసింహస్వామి దగ్గర.
మహాలో లక్ష్మీ నరసింహస్వామి దగ్గర. నోరు తిరగట్లేదు, గొంతు రాసిపోయింది, ఏమనుకోద్దండి. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై.
టికెట్ ఉందన్న?
చేసినారు ఎటంటే అటు.
పోయేటప్పుడు కార్లు.
ప్రసాదన్న, ప్రసాదన్న, నెయ్యి వాడతారా? నెయ్యి నెయ్యి వాడతారా? వాడరు కదా.
ఆ?
అభిషేకానికి అదే అదే అందుకు అభిషేకానికి నా.
ఆడ సైడ్ కదా. మామూలుగా మామూలు ఇయర్లీ బర్త్డే అన్నమాట. బర్త్డే.
ఈసారి రెండు కలిసి వచ్చాయి, రెండు కలిసి వచ్చాయి, ఎప్పుడు వేరు వేరు వచ్చేది.
నీ పూల.
రాత్రి రాత్రి ఫుల్ తెప్పించినారు నేను తీసుకోమని మామూలు అయితే.
మిత్రులందరికీ మరొకసారి స్వాగతం. ఈరోజు అహోబిల యాత్ర చివరిగా ఇక్కడ ముగిసింది. ఏడవ నరసింహక్షేత్రం యోగానందలో ముగిసింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు మా మామ బోసు మామ, నాగరాజు అందరూ పాల్గొన్నారు. మిత్రుడు రెడ్డి గారు అందరూ పాల్గొన్నారు. చూడండి ఒకసారి ఏందని వేణుగోపాల్ గారు పాల్గొన్నారు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.